But what if there is a dialogue that he's written or a philosophy that he's trying to put across as a writer and a director, but what if you don't believe it as a person?
I'll have to believe that philosophy. But I'll have to, then he has to make me believe in it.
Make you believe in it.
So he has to make me believe in it. So he has to actually teach me why that philosophy is so important.
Right.
లక్కీగా నాకు అది ఇప్పుడు నాకు అది తగలేదు. ఎందుకంటే NTR గారు is so unpredictable, predictable కాదు ఆయన. ఇట్లా ఉంటాడు అని అనలేం. తక్కువ రోజు ఇంటి వెళ్తే మనం ఎన్టీఆర్ రంగానే ఓ మాస్టర్ అట్లా కూర్చొని ఉంటాడు, విజిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి వెళ్ళేసరికి వంటగదిలో ఉంటారు.
అంటే ఎక్కువ వంటగదిలోనే ఉంటా.
అవునన్నా.
ఇప్పుడు ఎలా ఉంటాడు, ఇప్పుడు కోపం వెళ్తే ఫుల్ కెండలు ఉంటాయి. సో ఇలా ఉంటాడు అసలు అది ఇప్పుడు లేదు అసలు. We don't know, most unpredictable.
Yeah, it's very unpredictable.
సరదా ఉంటాడు, పిల్లలతో కాసేపు, చిన్న పిల్లలకు అన్నం పెడుతుంటారు. You don't know what is exactly is everything లా ఉంటుంది.
At any given point of time ఎనర్జీలో అయితే ఉంటారు.
సో అందుకని పెద్దగా ఇలాంటిది రాయాలి, ఇలా ఉంటారు ఆయన, అసలు ఆగోలేదు నాకు ఎప్పుడు.
Okay okay.
చిన్న బెదురు బెదురుగా ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో అందుకని ఆయన ఇది ఎట్లా రాయాలి అని అన్ని లెక్కలు లేవు అసలు ఎప్పుడు నాకు. Because very క్లోజ్డ్గా చూస్తాను కాబట్టి నేను అది రోజు ఆ గోల్ అదే.
Right right.